డీటెయిల్ చూస్తే ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, అరికెపూడి సవాళ్లు ప్రతి సవాళ్లతో హైదరాబాద్లో ఉద్రిక్త చోటు చేసుకుంది. పాడి కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద జరిగిన దాడితో రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నేతలు నిరసనకు దిగారు. దీంతో వారందరినీ పోలీసులు కట్టడి చేస్తున్నారు. పలువురు బీఆర్ఎస్ నేతలను హౌస్ అరెస్టు చేశారు. అన్ని చోట్ల కార్యకర్తలను అదుపులోకి తీసుకుంటున్నారు. మంత్రి హరీష్ రావును కోకాపేటలో గృహ నిర్బంధం చేశారు. దీంతో ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అరెస్టు చేసిన బీఆర్ఎస్ శ్రేణులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. పాడి కౌశిక్ రెడ్డిపై దాడి చేసిన గాంధీని అరెస్టు చేయకుండా తమ వాళ్లను అరెస్టు చేయడం ఏంటని ప్రశ్నించారు. పోలీసుల తీరును తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక ఎమ్మెల్యే గాంధీని అరెస్టు చేయాలని హరీష్ రావు డిమాండ్ చేశారు.
వెళ్ళాల్సిందే, మాట్లాడాల్సిందే. ఎక్స్ మినిస్టర్ గారు మేము కలుస్తందుకు మీరేందండి రిస్ట్రిక్షన్స్? మేము ధర్నా చేసేది ఉందా ఏమైనా?
మీరు ఆపి అనవసరం
మరోవైపు షమీపూర్ రాజు ఇంట్లో సాయంత్రం వరకు కౌశిక్ రెడ్డిని పోలీసులు హౌస్ అరెస్టు చేశారు. కాగా కౌశిక్ రెడ్డి ఇంటికి వస్తే స్వాగతిస్తానన్న గాంధీ కౌశిక్ రెడ్డిని పార్టీ నుంచి బహిష్కరించాలన్నారు. మరోవైపు అటు ప్రాంతీయ విభేదాలు రెచ్చగొట్టడం సరికాదని దానం నాగేందర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కౌశిక్ వ్యాఖ్యలు ఆయన వ్యక్తిగతమైతే వెనక్కి తీసుకోవాలని దానం డిమాండ్ చేశారు.
ఏం అరెస్ట్ చేస్తారండి? ఎందుకు అరెస్ట్ చేస్తారండి? నాకు అర్థం కాదు.
ఏమో డిస్టర్బ్ చేస్తున్నామా?
దేనికి కోఆపరేట్ చేయాలి చెప్పండి.
ఒక్కరోజు కాదు, వాళ్ళు నిన్న చేయి తగిలింది.
కాదు, ఒక నిమిషం.
ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, అరికపూడి సవాళ్లు ప్రతి సవాళ్లతో హైదరాబాద్లో ఉద్రిక్త చోటు చేసుకుంది. ఇక పాడి కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద జరిగిన దాడితో రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నేతలు నిరసనకు దిగారు. దీంతో వారందరినీ పోలీసులు కట్టడి చేస్తున్నారు. పలువురు బీఆర్ఎస్ నేతలను హౌస్ అరెస్టు చేశారు. అన్ని చోట్ల కార్యకర్తలను అదుపులోకి తీసుకుంటున్నారు. మంత్రి హరీష్ రావును కోకాపేటలో గృహ నిర్బంధం చేశారు. దీంతో ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అరెస్టు చేసిన బీఆర్ఎస్ శ్రేణులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. పాడి కౌశిక్ రెడ్డిపై దాడి చేసిన గాంధీని అరెస్టు చేయకుండా తమ వాళ్లను అరెస్టు చేయడం ఏంటని ప్రశ్నించారు. పోలీసుల తీరును తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక ఎమ్మెల్యే గాంధీని అరెస్టు చేయాలని హరీష్ రావు డిమాండ్ చేశారు.
ఏం అరెస్ట్ చేస్తారండి? ఎందుకు అరెస్ట్ చేస్తారండి? నాకు అర్థం కాదు.
ఏమో డిస్టర్బ్ చేస్తున్నామా?
దేనికి కోఆపరేట్ చేయాలి చెప్పండి.
ఒక్కరోజు కాదు, వాళ్ళు నిన్న చేయి తగిలింది.
కాదు, ఒక నిమిషం. దేనికి కోఆపరేట్ చేయాలి? మేము వెళ్ళాల్సిందే, మాట్లాడాల్సిందే. ఎక్స్ మినిస్టర్ గారు మేము కలుస్తందుకు మీరేందండి రిస్ట్రిక్షన్స్? మేము ధర్నా చేసేది ఉందా ఏమైనా?
మీరు ఆపి అనవసరంగా వీళ్ళు జామ్ చేసి మీరు న్యూసెన్స్ చేస్తున్నారు తప్ప మేము కాదు కదా.
నిన్ననేమో మంచిగా తీసుకొని పోయి.
గాంధీ.
మరోవైపు శంభీపూర్ రాజు ఇంట్లో సాయంత్రం వరకు కౌశిక్ రెడ్డిని పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. కాగా కౌశిక్ రెడ్డి ఇంటికి వస్తే స్వాగతిస్తానన్న గాంధీ కౌశిక్ రెడ్డిని పార్టీ నుంచి బహిష్కరించాలన్నారు. మరోవైపు అటు ప్రాంతీయ విభేదాలు రెచ్చగొట్టడం సరికాదని దానం నాగేందర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కౌశిక్ వ్యాఖ్యలు ఆయన వ్యక్తిగతమైతే వెనక్కి తీసుకోవాలని దానం డిమాండ్ చేశారు. రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మహేందర్ లైవ్ లో ఉన్నారు. మహేందర్, ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని అరెస్టు చేశారు, మరి ఎప్పటి వరకు అలా ఉంచుతారు?
స్వాతి, మొత్తానికైతే కండువా రాజకీయం దాదాపు 2 రోజుల నుంచి చాలా ఉవ్వెత్తునెగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అనేటట్టుగా పైన ఉన్న లోపల మాత్రం పాడి కౌశిక్ రెడ్డి వర్సెస్ గాంధీ అనేటట్టుగా నడుస్తున్న పరిస్థితి. సో కండువా కప్పుకో, బీఆర్ఎస్ పార్టీ వాడిని నిరూపించుకో, లేదంటే పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి. పిఎస్సీ చైర్మన్ విషయంలో వచ్చిన ఈ రాద్ధాంతం అంతా కూడా ఇప్పుడు మనకు తెలుస్తుంది. పిఎస్సీ చైర్మన్ అరికెపూడి గాంధీకి ఇవ్వడం అనేది కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు ఎవరు జీర్ణించుకోవడం లేదనేది మాత్రం స్పష్టమవుతున్నటువంటి పరిస్థితి. మరి కౌశిక్ రెడ్డి గాంధీకి కౌశిక్ రెడ్డి పిఎస్సీ ఇవ్వడం పట్ల ఆయన మాట్లాడడం, పిఎస్సీ ఎలా ఇస్తారంటూ హరీష్ రావు మాట్లాడడం, మరి మరోపక్క నువ్వు బీఆర్ఎస్ పార్టీయా కాంగ్రెస్ పార్టీయా తేల్చుకో అంటూ కౌశిక్ రెడ్డి ముందు పెట్టడం. మరి కౌశిక్ రెడ్డి ముందు పెట్టిన తర్వాత ఎపిసోడ్ అంతా మనం చూస్తూనే ఉన్నాం. దాదాపు ఈ రోజంతా కూడా పోలీస్ వ్యవస్థతో పాటు మొత్తం నగరం మొత్తం కూడా ఒక స్తబ్దత ఉన్న ఒక పరిస్థితి. సో దాదాపు హైదరాబాద్ నగరంలో ఒక అలర్ట్గా సడన్గా ఒక అలర్ట్ అనేది వచ్చినటువంటి పరిస్థితి, పొలిటికల్ అలర్ట్తో మొత్తం కూడా ఏం జరగబోతుంది అనేటట్టుగా ఇన్నాళ్ళు లేని ప్రాంతీయ విభేదాలు కూడా ఒక్కసారిగా తెర మీదకి రావడం, మరి ఇవన్నీ కూడా రాజకీయంగా ఎవరు కావాలని చేస్తున్నారా, మరి అదంతా కూడా ఉంది. సో ఇప్పటికే పలు ప్రాంతాల నుంచి హైదరాబాద్లో వలస ఉన్నటువంటి వారంతా కూడా హైదరాబాద్లో వ్యాపారాలు ఇవన్నీ చేసుకుంటున్నటువంటి వారంతా కూడా ఎవరికి వారు ప్రశాంతంగా ఉన్న నేపథ్యంలో ఇప్పుడు నిన్న కౌశిక్ రెడ్డి ప్రాంతీయ విభేదాన్ని తెరలేనికి రావడం అనేది హాట్ టాపిక్గా మారింది. మరి పాడి కౌశిక్ రెడ్డి ఇంకా కూడా నిన్న గాంధీ నివాసానికి వస్తారని ఏదైతే ఛాలెంజ్ ఇస్తున్నారో, మరి ఆ ఛాలెంజ్ పైన నిన్న నిలబడలేకపోయారు. కానీ ఈ రోజు మాత్రం తప్పకుండా వస్తాను అనేటట్టుగా ఆయన ఆ శంభీపూర్ రాజుతో కలిసి వస్తానంటూ ఆయన శంభీపూర్ రాజుకు ఇంటికి వెళ్ళడం, అక్కడి నుంచి గాంధీ ఇంటికి వస్తానని చెప్పి ఆయన మాట్లాడడం, మరి ఇవన్నీ చూసిన పోలీసులు మాత్రం నిన్న వైఫల్యం చెందింది పోలీసుల వల్లే. అరికెపూడి గాంధీ ఇటు దాదాపు కౌశిక్ రెడ్డి నివాసానికి వెళ్లే వరకు కూడా పోలీసులు మొత్తం ఒక సినిమా చూస్తున్నారు తప్పితే ఇక్కడ పని చేయలేదు, మొత్తం పోలీసు మొత్తం వైఫల్యం చెందని హరీష్ రావు చెప్పిన నేపథ్యంలో మొత్తానికి నిన్న జరిగిన దాన్ని పునరావృతం కాకుండా శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా పోలీసులు మాత్రం అలర్ట్ అయ్యారు. ఉదయం నుంచి బీఆర్ఎస్ నేతలను ఎక్కడి వారిని అక్కడ అరెస్టులు చేశారు. ఇక కౌశిక్ రెడ్డిని కూడా శంభీపూర్లోనే సాయంత్రం వరకు కూడా హౌస్ అరెస్ట్ చేయడానికి ఇక్కడ పోలీసులు అయితే పెద్ద ఎత్తులో మోహరించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఇటు గాంధీ నివాసం వద్ద కూడా మొత్తంగా కూకట్పల్లి, నిజాంపేట ఈ ప్రాంతం అంతా కూడా ఎవరు ఎక్కడి నుంచి కూడా రాకుండా బీఆర్ అల్లర్లు కూడా జరగకుండా ట్రాఫిక్ కూడా ఇబ్బంది కలగకుండా పోలీసులు మాత్రం పూర్తిగా తమ ఆధీనంలోకి ఈ ప్రాంతాలను తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. సో పిఎస్సి ఏదైతే అరికెపూడి గాంధీకి ఇవ్వడం అనేది కూడా హాట్ టాపిక్ మారింది. ఇక్కడ రెండు అరికెపూడి గాంధీ ఏదైతే తీసుకొస్తున్నారో ఇప్పుడు ప్రాంతీయ విభేదం ఉందో మరి ఈ పిఎస్సి అనేది మరి ఇతర వ్యక్తులకు ఇవ్వకూడదనే ఉద్దేశం ఏమైనా ఉందా? మరి ఇంకా కూడా ప్రాంతీయ విభేదాలు రెచ్చగొట్టినా కూడా ఇప్పటి వరకు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరు కూడా స్పందించకపో మరి ఇవంతా కూడా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఇతర ప్రాంతీయ నేతలంతా కూడా స్పందిస్తున్నారు. ఈ అరికెపూడి ఇది కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి, లేదంటే వ్యాఖ్యలు ఖండించాలి, లేదంటే ఇలాంటి వ్యాఖ్యలు చేసిన వారిని సస్పెండ్ చేయాలి పార్టీ నుంచి. మరి ఇటు హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ ఇటు కే కానీ ప్రాంతీయ విభేదాలపై
పార్టీని కావాల్సుకొని ఇవన్నీ చేయిస్తుందా అనేటువంటి అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు ఇతర పార్టీ ప్రాంతీయ నేతలంతా కూడా. పిఎస్సి చైర్మన్ పదవి అరికెపూడి గాంధీకి ఎందుకు ఇవ్వరాదు? మరి ప్రాంతీయ ఉన్నారు, గాంధీ ఆంధ్ర వ్యక్తి కాబట్టి ప్రాంతీయ ఉందా రెచ్చగొట్టే మరి ఆయనకి ఇవ్వకూడదనే ఉద్దేశం ఏమైనా పెట్టుకున్నారా? మరి ఇవంతా కూడా 2 రోజులుగా చూస్తున్నాం. నిన్నటికి ఇదంతా కూడా సమసిపోతుందని భావించారు. కానీ దీనికి ఇంకా కొనసాగింపుగా ఈరోజు కౌశిక్ రెడ్డి, శంభీపూర్ రాజు ఇంకో ఎపిసోడ్
కౌశిక్ రెడ్డి, శంభీపూర్ రాజు ఇంకో ఎపిసోడ్ దీన్ని కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికైతే బీఆర్ఎస్ నేతలు ఎక్కువ వారు అక్కడైతే హౌస్ అరెస్ట్లో ఉన్నారు. మరి సాయంత్రం వరకు కూడా కౌశిక్ రెడ్డిని కూడా శంభీపూర్లోనే అక్కడే హౌస్ అరెస్ట్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ప్రశాంతంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ప్రాంతీయ తెర మీద
కూడా వెంటనే స్పందించాలి, ఆ కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలను ఖండించాలి, అలాగే ఆ కౌశిక్ రెడ్డితో క్షమాపణ చెప్పించాలి అనేటట్టుగా పెద్ద ఎత్తున డిమాండ్లు మాత్రం వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది సార్.
అలాగే ఇంకొక విషయం మహేందర్, ప్రస్తుత పరిస్థితులపై ఎవరి స్పందన ఏంటి? మరి అసలు కౌశిక్ రెడ్డి గాంధీ ఇంటికి వచ్చి కలుస్తారంటారా?
మహేందర్, అలాగే ఇంకొక విషయం, ప్రస్తుత పరిస్థితులపై ఎవరి స్పందన ఏంటి? అసలు కౌశిక్ రెడ్డి గాంధీ ఇంటికి వచ్చి కలుస్తారంటారా?
కౌశిక్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో గాంధీ ఇంటికి వస్తానని నిన్న ఏదో మాట్లాడు. నిన్న గాంధీ అక్కడికి వెళ్ళడం అనేది మనం చూసాం. దానికి ప్రతిచర్య ఖచ్చితంగా ఉంటుందని కౌశిక్ రెడ్డి నిన్న చెప్పాడు. ఆ రకంగానే ఈరోజు ఇటు శంభీపూర్ రాజుతో పాటు కలిసి ఇటు గాంధీ ఇంటికి రావడానికి పూర్తి ఏర్పాట్లు అయితే చేసుకున్నాడు. కానీ పోలీసులు ఇక్కడ హౌస్ అరెస్ట్లకే మొత్తం అందరినీ కూడా పరిమితం చేసిన పరిస్థితి ఉంది. నిన్న వైఫల్యం చెందారని మొత్తం కూడా పోలీసు విభాగాన్ని మొత్తం ఇటు బీఆర్ఎస్ పార్టీ మొత్తం కూడా నిందించింది. మరి దాన్ని మొత్తం కూడా ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ తలెత్తదాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా స్పందించడం జరిగింది. సో వీటన్నిటి నేపథ్యంలో పోలీసులు కూడా అలర్ట్ అయ్యారు. ఎవరిని కూడా ఎక్కడ నుంచి కూడా బీఆర్ఎస్ నేతలను ఇటు గాంధీ ఇంటి వైపు కానీ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వైపు కానీ ఎటు కూడా బయటికి రాకుండా బందోబస్తు, పూర్తి బందోబస్తు అందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేశారు. ఇటు హరీష్ రావు ఇంటికి ఇతర కార్యకర్తలు నేతలు వెళ్తున్నా కూడా వారిని కూడా అరెస్ట్ చేశారు. ఆ సునీత లక్ష్మారెడ్డితో పాటు మారత్ కవిత వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి కనిపించింది. ఇప్పటికైతే శంభీపూర్ రాజు అలాగే పాడి కౌశిక్ రెడ్డిని శంభీపూర్లోనే తన నివాసంలోనే హౌస్ అరెస్ట్ చేసిన పరిస్థితి కనిపించింది. ఇక గాంధీ ఇంటికి వచ్చినటువంటి ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కూడా స్పందించారు. దానం నాగేందర్ మాట్లాడుతూ మొత్తంగా ప్రాంతీయ విభేదాలు రెచ్చగొట్టాల్సిన అవసరం ఏమొచ్చింది, బీఆర్ఎస్ పార్టీ ఇంతవరకు కౌశిక్ రెడ్డి ప్రాంతీయ విభేదాలు రెచ్చగొట్టినా ఇంతవరకు ఎవరు కూడా ఎందుకు స్పందించట్లేదు, స్పందించకపోవడానికి గల కారణాలు ఏంటి, కావాల్సుకునే పార్టీ ఇలాంటివి చేయిస్తుందా, మరి ఇలాంటి వాటి కూర్చొని మాట్లాడుకోవాలన్నటువంటి ఇలాంటి అంశాలపైన కావాల్సుకొని రెచ్చగొట్టే ధోరణి చేస్తున్నారు. కనీసం బీఆర్ఎస్ ఉనికి కోసం ఇదంతా కూడా ప్రయత్నం చేస్తున్నారు తప్పితే దీంట్లో ఎటువంటి వాళ్ళు సాధించేది లేదు. ఆ పిఎస్సి చైర్మన్ గాంధీకి ఇవ్వడం పట్ల ఎందుకు వీళ్ళకి అంత అవసరం ఉంది? ఆ పార్టీ మారిన ఎమ్మెల్యేలు దాదాపు 10 మంది ఉన్నా కూడా ఈ గాంధీనే టార్గెట్ చేస్తున్నారంటే గాంధీని టార్గెట్ చేయడం కాదు, దీంట్లో పిఎస్సి చైర్మన్ అనేది గాంధీకి ఇవ్వడం పట్ల గాంధీ మరి ఇతర ప్రాంతానికి చెందిన వ్యక్తి అనే ఇవ్వట్లేదా అనే అనుమానాలు అయితే వాళ్ళు వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. బీఆర్ఎస్ మాత్రం సత్వరమే దీనిపైన వారు స్పందించాలి. ఖచ్చితంగా ఆ ప్రాంతీయ విభేదాలు రెచ్చగొట్టినటువంటి కౌశిక్ రెడ్డితో క్షమాపణ చెప్పించాలి. లేని పక్షంలో బీఆర్ఎస్ పార్టీ వీరితో చెప్పించింది అని మేము భావించాల్సి వస్తుందని ఇటు కాంగ్రెస్ నాటి నాయకులు అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో సాయంత్రం వరకు కూడా హౌస్ అరెస్ట్ల పరమైతే ఇంకా అలాగే కొనసాగే అవకాశం ఉంది. మరి సాయంత్రం వరకు కావచ్చు, అర్ధరాత్రి వరకు ఏ టైం అయినా సరే ఎట్టి పరిస్థితుల్లో కౌశిక్ రెడ్డి ఇక్కడికి వస్తాడు. ఇటు గాంధీకి బీఆర్ఎస్ కండువా కప్పి తీరుతానంటూ అక్కడ మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి ఇప్పటికైతే హౌస్ అరెస్టులు మాత్రం యథావిధిగా కొనసాగుతున్న పరిస్థితి ఉంది.
అలాగే ఇంకొక విషయం మహేందర్, బీఆర్ఎస్ పార్టీ నేతలు అతిగా మాట్లాడితే దెబ్బకు దెబ్బ తీయాలని అయితే కోమటిరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది.
ఎస్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ దెబ్బకు దెబ్బ తీస్తామని, ఏదైతే గతంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను గంపగుత్తగా మొత్తంగా కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలందరినీ కూడా బీఆర్ఎస్ చేర్చుకుంది. అప్పుడు లేని రాజ్యాంగం, అప్పుడు లేని చట్టాలు మరి ఇప్పుడు మీకు గుర్తొచ్చాయా అనేటట్టు, అలాగే ప్రాంతీయ విభేదాలు సృష్టి మాట్లాడుతున్న వారిని అందరినీ కూడా ఎవరిని కూడా వదలబెట్టబోము, ఖచ్చితంగా దెబ్బకు దెబ్బ తీస్తాము. గత 10 ఏళ్ల పాటు తెలంగాణను మొత్తం కూడా సర్వనాశనం చేసినట్టు కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడు ఈ వివాదాన్ని చాలా హుందాగా వ్యవహరించాల్సిన ఈ వివాదాన్ని కౌశిక్ రెడ్డి లాంటి వ్యక్తితో మాట్లాడిస్తూ పదే పదే ప్రెస్ మీట్లు పెట్టిస్తూ ఇటు మహిళలను దూషించేలాగా చీరా జాకెట్లు ఇటు గాజులు ఇస్తూ మహిళలను అవమానించే పరిస్థితి అయ్యేటట్టు చేస్తూ, మరోపక్క ప్రాంతీయ విభేదాలు రెచ్చగొట్టేలా చేస్తూ, మరోపక్క మొత్తం కూడా ఎవరు కూడా కనీసం ఊహించలేని భాషలో ఆయన మాట్లాడడం ఇవన్నీ చూస్తుంటే బీఆర్ఎస్ పార్టీ మాత్రం మిన్నకున్నట్టుంది. మరి దీనిపైన స్పందించాలి పార్టీ అనేటట్టుగా వారు మాట్లాడుతున్నారు. సో కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా స్పందిస్తూ దీన్ని మేము ఊరుకునేదే లేదు, ఇక వాళ్ళు మొదలు పెట్టారు, దీని కంటిన్యూషన్ మేము చేస్తాము అనేటట్టుగా ఇక ఆయన కూడా మాట్లాడడం జరిగింది. సో చూడాలి మరి ఈ కండువా రాజకీయం ఎక్కడి వరకు దారితీస్తుంది. ఒకవైపు హైకోర్టు ఇచ్చిన 4 వారాల గడువు కూడా దగ్గరకు వస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. ఒకవైపు హైకోర్టు 4 వారాల గడువు ఉంది, మరోపక్క ఎమ్మెల్యేలు కండువాలు కప్పుకోలేని మరి కొంతమంది అనడం, మరి పిఎస్సీ చైర్మన్ అనేది మరి గాంధీకి ఇవ్వడం, గాంధీకి ఇస్తే మాత్రమే ప్రాంతీయ మాటలు రావడం, మరి ఇవన్నిటిపైన అనేక అనుమానాలు అయితే వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి దీనిపైన బీఆర్ఎస్ అధినాయకత్వం సత్వరమే స్పందిస్తే కానీ దీనికి ఒక కొలిక్కి వచ్చే అవకాశం అయితే లేదని తెలుస్తుంది.
Right, thank you Mahender, thanks for the live details.
మా జడ్పీ చైర్మన్ మేము హరీష్ రావు అని పరామర్శిస్తాం. మేము కూడా.